హిందూ ముస్లిం భాయ్ భాయ్ అంటూ తాను ఒక ముస్లిం అయి కూడా గత రెండు సంవత్సరాల నుండి సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని మండల మాజీ కోఆప్షన్ మెంబర్ మొహమ్మద్ రఫీ అన్నారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ముగ్గుల పోటీకి విశేష స్పందన లభించిందని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ లచ్చపేట గ్రామంలో సంక్రాంతి ముగ్గుల పోటీలను మొహమ్మద్ రఫీ సొంత ఖర్చులతో నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీల్లో రంగురంగుల ముగ్గులు అందరినీ అలరించాయి. చిన్న పెద్ద తేడా లేకుండా మహిళలంతా రంగురంగుల రంగవల్లులతో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను అద్దం పట్టే విధంగా ముగ్గులను వేశారు. ఈ సందర్భంగా మండల మాజీ కోఆప్షన్ మెంబర్ రఫీ, మాజీ ఎంపీటీసీ ఇంగు శోభ మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను అద్దం పట్టే విధంగా సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ ముగ్గుల పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేయడంతో పాటు పాల్గొన్న వారికి ప్రశంసా పత్రాలు అందజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం కావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. మొహమ్మద్ రఫీ ముస్లిం అయి ఉండి కూడా గత రెండు సంవత్సరాలుగా ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నందుకు గ్రామ ప్రజలు అందరూ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఆయన తన సేవలను ఇలాగే కొనసాగుతూ గ్రామాభివృద్ధికి మరింత కృషి చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పలువురు పాల్గొన్నారు.
సోదరి మహిళా మనులకు నమస్కారం మరియు పెద్దలకు, అన్నతమ్ములకు, అక్క చెల్లెలకు నమస్కారం. ఇక్కడ పోయినసారి కూడా ఇక్కడ ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అంతకంటే కూడా ఎక్కువ ప్రజలు పాల్గొని విజయవంతం చేశారు. అందుకు మీరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఇట్లనే చేయాలని చేయాలనుకుంటున్నా. ఇంకా ఇదే కాక వేరే పోటీలు కూడా, ఆటల పోటీలు కూడా పెట్టాలనుకుంటున్నా. ఇదివరకు వేరే వేరే కార్యక్రమాలు చేసిన నా సొంతంగానే ఖర్చులు పెట్టుకున్నా, దీన్ని కూడా నా సొంతంగానే ఖర్చులు పెట్టుకుంటున్నా. ఇంకా కూడా చాలా కూడా చేయాలని ఆలోచనలో ఉన్నాను. ఈ సంస్కృతి సంప్రదాయాలు మరుగుపడకుండా చేయాలని ఆలోచనలో ఉంది. వారికి ప్రతిమ మొదటి బహుమతి ఉంటుంది, రెండో బహుమతి ఉంటుంది, మూడో బహుమతి, కన్సులే పాల్గొన్న వారందరికీ కన్సులేషన్ బహుమతులు ఉంటాయి.
సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ముస్లిమ్స్ మాజీ కోఆప్షన్ మెంబర్ రఫీబాయ్ రెండు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాడు. కుల మతాలకు అతీతంగా అయ్యప్ప స్వాములకు భిక్ష కానీ, ఆంజనేయ స్వాములకు భిక్ష కానీ, హిందూ గుళ్ళలకు చందాలు ఇవ్వడం కానీ ఇలాంటి చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అదే రకంగా రెండు సంవత్సరాల నుంచి ముగ్గుల పోటీలు కూడా పెట్టి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఇచ్చుకుంటూ పాల్గొన్న వారందరూ కూడా ప్రైజులు ఇచ్చి కుల మతాలకు అతీతంగా నిర్వహించుతూ ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులతో పాటు పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఎప్పుడు ఇలాగే కొనసాగించాలని కోరుకుంటున్నాను.